ఇంటర్మీడియట్ ఫలితాలలో కొనసాగిన తాండూరు భాష్యం జూనియర్ కళాశాల విజయ పరంపర. నేడు విడుదలైన తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలలో తాండూరు భాష్యం కళాశాల సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించారని కళాశాల యాజమాన్యం పేర్కొన్నారు. గత పదవ తరగతిలో అతి తక్కువ మార్కులతో మా కళాశాలలో చేరిన విద్యార్థులు ఇప్పుడు మెరుగైన ఫలితాలతో విజయం సాధించారని అన్నారు. మొదటి సంవత్సరం ఎంపీసీలో ఆర్ కీర్తన నాలుగు వందల అరవై నాలుగు బై నాలుగు వందల డెబ్బై, ఎస్ఎస్సిలో ఎనిమిది పాయింట్ సున్నా, ఈ శ్రావ్య నాలుగు వందల అరవై మూడు బై నాలుగు వందల డెబ్బై, ఎస్ఎస్సిలో తొమ్మిది పాయింట్ మూడు, ఆర్ వర్ష నాలుగు వందల అరవై రెండు బై నాలుగు వందల డెబ్బై, ఎస్ఎస్సిలో ఎనిమిది పాయింట్ ఐదు, కె రక్షిత నాలుగు వందల అరవై ఒకటి బై నాలుగు వందల డెబ్బై, ఎస్ఎస్సిలో ఏడు పాయింట్ ఎనిమిది, బిఆర్తి నాలుగు వందల అరవై ఒకటి బై నాలుగు వందల డెబ్బై, ఎస్ఎస్సిలో తొమ్మిది పాయింట్ సున్నా, అలాగే బైపీసీలో పి నందిని నాలుగు వందల ఇరవై ఐదు బై నాలుగు వందల నలభై, ఎస్ఎస్సిలో ఎనిమిది పాయింట్ ఐదు, ఆస్మా తమ్కిన్ నాలుగు వందల ఇరవై బై నాలుగు వందల నలభై, ఎస్ఎస్సిలో ఎనిమిది పాయింట్ ఐదు, సిఈసిలో చేతన్ కుమార్ నాలుగు వందల అరవై ఒకటి బై ఐదు వందలు, ఎస్ఎస్సిలో ఏడు పాయింట్ ఏడు, ఆస్థ ఉపాధ్యాయ నాలుగు వందల యాభై ఎనిమిది బై ఐదు వందలు, ఎస్ఎస్సిలో ఎనిమిది పాయింట్ రెండు, ఎంఈసి గ్రూప్లో హర్షిత నాలుగు వందల ముప్పై నాలుగు బై ఐదు వందలు, ఎస్ఎస్సిలో ఎనిమిది పాయింట్ సున్నా, ఈ నందిని నాలుగు వందల ముప్పై బై ఐదు వందలు, ఎస్ఎస్సిలో ఎనిమిది పాయింట్ రెండు వచ్చిన విద్యార్థులు వీరందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ద్వితీయ సంవత్సర ఫలితాల్లో ఎంపీసీలో పటేల్ భాగ్యశ్రీ వెయ్యికు తొమ్మిది వందల ఎనభై ఆరు, ఎం ప్రశాంతి వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, బైపీసీలో సాయి స్ఫూర్తి వెయ్యికి తొమ్మిది వందల అరవై ఎనిమిది, హరీష్ వెయ్యిలకు తొమ్మిది వందల యాభై ఎనిమిది, మాధురి వెయ్యికి తొమ్మిది వందల యాభై ఏడు, సిఈసిలో టి సౌమ్య వెయ్యికి తొమ్మిది వందల అరవై ఏడు, దీపక్ వెయ్యిలకు తొమ్మిది వందల ఇరవై ఒకటి లాంటి అద్భుత ఫలితాలు సాధించి కాలేజ్ టాపర్లుగా నిలిచారు. ఈ సంవత్సరంగా ఈ కరస్పాండెంట్ పర్యాద రామకృష్ణ మాట్లాడుతూ సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించడం, అలాగే అన్ని గ్రూపులలో సుమారు ఎనభై శాతం ఉత్తీర్ణత సాధించడం చాలా ఆనందంగా ఉందని, ఈ విజయానికి కారణమైన అధ్యాపక బృందానికి, తల్లిదండ్రులకు, విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ అనురాధ రమేష్, ప్రిన్సిపాల్ మహిపాల్ రెడ్డి, అధ్యాపకులు వెంకటరెడ్డి, మల్లికార్జున్, గోవర్ధన్, నరేష్, సుప్రజ, మధురిమ, పూర్ణిమ పాల్గొన్నారు.
Myself, P. Chetan from C E C, I got four sixty-one out of four five hundred. నాకు చాలా సపోర్ట్ చేసింది మా Balakrishna sir, Govardhan sir, Purnima. Thank you.
My S S C is completed in Frontline School and now I am joined in Bhashyam Junior College. I got four sixty-three out of four seventy. I am very thankful to
Good afternoon to all. Myself Soumya. I am from C C second year. I got nine sixty-seven marks. By the encouragement of our teachers and sirs, I got these marks. I am very thankful to all the college for supporting me.
Myself, Varun, I completed my school studies as B T B T P S and I joined Bhashyam College. And after joining Bhashyam College, the staff, respected teachers and all the sirs encouraged me and supported me well, and they explained the concepts very better than any other teachers, and I expect that no other teacher would teach like this. And I thankful to all my respected subject teachers for explaining the concepts and making the students better, and they are not only explaining the topics, but they also help us to select the better future. And uh, I thank for all the teachers, and I got four sixty marks out of four seventy M P C first. Thank you.
ఈ రోజు విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలలో మా భాష్యం కళాశాల విజయ పరంపర ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కొనసాగించడం జరిగింది. సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు మళ్ళీ మేము సాధించడం చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాం. మా ఫలితాలు అనితర సాధ్యాలుగా ఉన్నాయి. మా ఫలితాలు చూసుకుంటే ఎంపీసీలో కీర్తన ఫోర్ సిక్స్టీ ఫోర్ ఫోర్ సెవెంటీకి, ఆ తర్వాత శ్రావ్య ఫోర్ సిక్స్టీ త్రీ ఫోర్ సెవెంటీకి, ఆ తర్వాత four sixty two are Varsha four సెవెంటీకి, అక్షయ ఫోర్ సిక్స్టీ వన్, మరి ఇట్లా మొత్తం కూడా four sixty, four fifty eight, four fifty seven, four fifty two అట్లా ఫోర్ హండ్రెడ్ పైన సుమారు ఒక ఇరవై మంది విద్యార్థులకు ఎంపీసీ పైన రావడం జరిగింది. బైపీసీ మార్క్స్ చూసుకుంటే వాస్తవంగా కూడా ఫోర్ ఫార్టీ మార్క్స్ కి P Nandini four twenty five marks రావడం జరిగింది. ఆ తర్వాత ఆస్మా తమ్కి ఫోర్ ఫార్టీ మార్క్స్ కి ఫోర్ ట్వంటీ మార్క్స్ రావడం జరిగింది. తర్వాత four fifteen, four thirteen, four twelve, four nought eight, four nought three, four nought four అట్లా బైపీసీలో కూడా సుమారు ఒక పదమూడు మంది విద్యార్థులకు ఫోర్ హండ్రెడ్ మార్క్స్ మీద రావడం జరిగింది. సిఈసి తీసుకుంటే సిఈసిలో ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ కు Chetan four sixty one marks రావడం జరిగింది. ఆ తర్వాత four fifty five, four fifty two, four fifty, four forty eight అట్లా సిఈసిలో కూడా ఫోర్ హండ్రెడ్ మార్క్స్ పైన సుమారు ఒక పన్నెండు మంది విద్యార్థులకు రావడం జరిగింది. సెకండ్ ఇయర్ ఫలితాలు తీసుకుంటే సెకండ్ ఇయర్ ఎంపీసీలో భాగ్యశ్రీ థౌజండ్ మార్క్స్ గా నైన్ ఎయిటీ సిక్స్ మార్క్స్ రావడం జరిగింది. ఆ తర్వాత నైన్ సెవెంటీ నైన్ ప్రశాంతికి రావడం జరిగింది. నైన్ ఫిఫ్టీ వైష్ణవికి రావడం జరిగింది. ఆ తర్వాత nine thirty, nine thirty five ఇట్లా మార్క్స్ రావడం జరిగింది. మొత్తానికి బైపీసీ తీసుకున్నా కూడా బైపీసీలో nine sixty eight marks Sai స్ఫూర్తికి రావడం జరిగింది. ఆ తర్వాత nine fifty సెవెన్ మాధురికి రావడం జరిగింది, నైన్ ఫిఫ్టీ సిక్స్, తర్వాత నైన్ ఫిఫ్టీ ఫైవ్. అట్లా మొత్తం కూడా ఏ ఫలితాలు తీసుకున్నా కూడా మా విద్యార్థులు అసాధారణ ఫలితాలు రావడం జరిగింది. మా విద్యార్థుల ఫలితాలు చూసుకుంటే టెన్త్ క్లాస్ లో ఎయిట్ పాయింట్ జీరో వచ్చిన ఆర్ కీర్తనకు ఇంటర్మీడియట్ లో ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ రావడం జరిగింది. ఎయిట్ పాయింట్ జీరో are కీర్తనకు four sixty four marks రావడం జరిగింది. ఆ తర్వాత అదే టెన్త్ క్లాస్ లో మనకు ఎయిట్ పాయింట్ ఫైవ్ మార్క్స్ వచ్చినటువంటి నందిని బైపీసీ లో ఫోర్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావడం జరిగింది. ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చిన ఆస్మా తమ్కిన్ కి ఫోర్ ట్వంటీ మార్క్స్ రావడం జరిగింది. తర్వాత సెవెన్ పాయింట్ సెవెన్ మార్క్స్ వచ్చిన సిఈసి లో సెవెన్ టెన్త్ క్లాస్ లో సెవెన్ పాయింట్ సెవెన్ మార్క్స్ వచ్చిన చేతన్ కు ఫోర్ సిక్స్టీ వన్ మార్క్స్ రావడం జరిగింది. టెన్త్ క్లాస్ లో ఎవరైతే సాధారణ విద్యార్థులుగా ఉన్నారో వాళ్లకు అసాధారణ ఫలితాలు రావడం జరిగింది. ఈ ఫలితాలు రావడానికి మాకు సహకరించినటువంటి ముఖ్యంగా మా అధ్యాపకులు మొత్తం కూడా మాకు సహకరించడం జరిగింది. అధ్యాపకులకు కానీ, యాజమాన్యానికి కానీ, వెన్నంటి మాకు ప్రోత్సహించిన మా తల్లిదండ్రులకు కానీ, మేము ఏమన్నా కూడా ఎన్నిసార్లు ఎగ్జామ్స్ అయినా వాళ్ళ ఇంటికి పోయినా కూడా, వాళ్ళ ఫోన్లు చేసినా కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకున్న మా మా స్టూడెంట్స్ అందరికీ కూడా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ లో కూడా మేము అసాధారణ ఫలితాలు కూడా తీసుకొస్తామని తాండూరు కానీ పేరెంట్స్ కానీ హామీ ఇస్తా ఉన్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.